హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, మరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి నిన్నటి న్యూస్ ప్రకారం మనం మాట్లాడుకుంటే నిన్నటి న్యూస్ మార్చి 15 తర్వాతే ఎస్సీ వర్గీకరణ అనే అంశం మనకి రావడం జరిగింది పత్రికా ప్రకటనలో. మరి ఈ పేపర్ ప్రకటనలో వచ్చినటువంటి మార్చి 15 తర్వాత వచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ అనేది రిపోర్ట్ మార్చి 15ను మాత్రమే ఇస్తామని ఇక్కడ ఇవ్వలేదు. ఇక్కడ మీరు గమనించండి, మార్చి 15 తర్వాత అన్నాడు కానీ మార్చి 15న మాత్రమే ఇవ్వలేదు ఇక్కడ పాయింట్. మరి మార్చి 15 తర్వాత అంటే ఎప్పుడైనా రావచ్చు, అంటే మార్చి నెలాఖరు లోపు సుమారుగా వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక అంచనా మాత్రమే. మరి ఈ అంచనాని ఆధారంగా చేసుకొని మనకి మార్చి 15 నుంచి మార్చి నెలాఖరులోపు ఎస్సీ వర్గీకరణ పైన ఒక రిపోర్ట్ రావడం జరుగుతుంది. మరి ఆ తర్వాత ఇది చట్టబద్ధత, మళ్ళీ చట్టబద్ధతకి కావడం కోసం మళ్ళీ ఒక 15 రోజులు పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ చట్టసభల్లో ప్రవేశపెట్టి దాన్ని ఒక చట్టబద్ధత దానికి చేకూర్చడం కోసం ఓ 15 రోజులు మళ్ళీ ఎక్స్ట్రా మనకి పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఒక అంచనా ప్రకారం మనం మాట్లాడుకుంటే మార్చ్ అంటే ఏప్రిల్ 15 కల్లా ఇది చట్టబద్ధత వచ్చే అవకాశం మనకు కనబడుతుంది. మరి ఏప్రిల్లో మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఇది ఒక అంచనా మాత్రమే. ఏప్రిల్లో డిఎస్సి నోటిఫికేషన్ వస్తే కనీసం 2 నెలలు మనకి టైం ఇస్తే జూన్లో ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. ఒకవేళ 3 నెలలు టైం ఇస్తే జూలైలో ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. ఏదైనా సరే మీరు ఇంతవరకు మీరు చదివినటువంటి చదువంతా పక్కన పెట్టకుండా మీరు మళ్ళీ మీ ప్రిపరేషన్ మీద దృష్టి సాధించండి. ఎందుకంటే మళ్ళీ మీరు పక్కన పెడితే మీకు పోటీగా మిగతా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా తయారవుతారు. మీకు పోటీగా మీరు కానీ పుస్తకం విడిచిపెడితే, మీతో మీరు ఒక్కరే పుస్తకం విడిచిపెడితే మీకు తోడుగా చాలామంది పుస్తకాలు అదే టైంలో చదువుతారు. కాబట్టి చాలామంది మీకు పోటీగా తయారవుతారు. కాబట్టి ఇది ఇంతవరకు చదివినటువంటి చదువంతా మీరు కష్టం, మీరు పడినటువంటి కష్టం వృధా కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మళ్ళీ మీరు పుస్తకాలు తీయండి, ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. కాబట్టి మరి ఇది ఒక అంచనా మాత్రమే. ఏప్రిల్లో డిఎస్సి నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ రిపోర్ట్ అనంతరం అంటే దాని అర్థం ఏప్రిల్లో నోటిఫికేషన్ రాబోతుంది. జూన్ లేదా జూలైలో ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. డిఎస్సి ఎగ్జామ్స్ అనేది ఒక అంచనా మాత్రమే వేయడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఈలోపు వీలైతే చాలామంది గత టెట్లో చాలామంది ఇప్పుడు వినతిపత్రాలు అందిస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు చాలామంది మన టెట్లో ఫెయిల్ అయిన కారణంగా మరో టెట్ పెట్టండి అనే రకంగా ఇంతవరకు చాలామంది తమ యొక్క వినతిని తెలియజేశారు. కానీ ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇంకొక డిఎస్సి కానీ అంటే మన నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే ముందు మరో టెట్పై ఇంకా నిర్ణయం అనేది వెలువడలేదు. అది మరి నిర్వహిస్తుందా, ఇంకో టెట్ నిర్వహిస్తుందా నిర్వహించదా అనేది, నిర్వహిస్తే మంచిదా నిర్వహించకపోతే మంచిదనేది మీ కామెంట్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైట్, ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి నోటిఫికేషన్ అనేది మాత్రం ఏప్రిల్లో రాబోతుంది. ఇప్పుడున్నటువంటి ఈ నివేదిక అనుగుణంగా చూడండి, మార్చి 15 తర్వాత అనేది మనకి ఇక్కడ ఒక నార్మ్ ఇచ్చాడు. మరి ఈ నార్మ్ ప్రకారం మార్చి 15 తర్వాత మార్చి నెలాఖరు లోపు ఎప్పుడైనా ఎస్సీ వర్గీకరణ మీద మనకి రిపోర్ట్ రావచ్చు. అది చట్టబద్ధత కావడానికి మరొక 15 రోజులు టైం పట్టవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఏప్రిల్లో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, మెండుగా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి ఏప్రిల్లో మనకి నోటిఫికేషన్ రావడానికి. మరి అక్కడి నుంచి 2-3 నెలలు టైం తీసుకుంటే జూన్ లేదా జూలైలో పరీక్షలు జరిగే అవకాశం కూడా మనకి కనిపిస్తున్నాయి. మరి ఇది మీరు మనసులో పెట్టుకొని మీ ప్రిపరేషన్ని మీరు <clears throat> వెనక్కి పెట్టకండి. మీరు కానీ పుస్తకాలు చదవడం ఆపేస్తే అదే సమయంలో కొన్ని వేల మంది మీకు పోటీగా తయారవుతారు. అదొకటి గుర్తుపెట్టుకొని మీ పుస్తకాలు మీరు చదవండి. మరి ఆల్రెడీగా మీకు తెలుసు, మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో లైన్ టు టెక్స్ట్ బుక్లో line to line 3rd to 10th class వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ రెడీ అయ్యాయి. మరి మన పుస్తకాల యొక్క వివరాలు ఎలా మీరు మీ ఇంటికి వచ్చే విధంగా, మీ ఇంటి అడ్రస్కి వచ్చే విధంగా ఆర్డర్ ఎలా చేసుకోవాలనేది మీకు తెలియాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. బుక్స్ తాలూకు డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. బుక్స్ యొక్క ఎంఆర్పి, బుక్స్ ఆర్డర్ చేసే విధానం కూడా ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మరి శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే చూడండి, 9963, జస్ట్ వెయిట్. మీకు శాంపుల్ పేజెస్ కావాలంటే 9963597645 అనే నెంబర్ని ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక సుమారు హాఫ్ అన్ అవర్ 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో ఈ నెంబర్కి హాయ్ అని పంపిస్తే మీకు డైరెక్ట్గా కొన్ని 176 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. దీక్షా పబ్లికేషన్స్ బుక్స్లో 176 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపించిన తర్వాత మీకు నచ్చితే బుక్స్ అనేవి తీసుకోవచ్చు. మరి ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో మరిన్ని వివరాలు ఉన్నాయి, చూడండి మన బుక్స్ కోసం. ఒక్క మాటలో చెప్పాలంటే మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్ టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు అనేది మేము పకడ్బందీగా ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే పుస్తకాలు ఆ రకంగా టెక్స్ట్ బుక్లో ఉన్న లైన్ టు లైన్తో పాటుగా కృత్యాలు అవి చేయండి ఇవి చేయండి అని కృత్యాలతో సహా కూడా మేము పుస్తకాలు తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. రాష్ట్రంలో ఎక్కడా కూడా మీకు text book Deeksha publication books లాగా ఎక్కడా కూడా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో ఉన్న పుస్తకాలు ఎక్కడా మీకు స్టేట్లో ఎక్కడా కనబడవు. కనబడితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. కనబడకపోతే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన బుక్స్ దీక్షా పబ్లికేషన్ బుక్స్ తీసేసుకోండి, తీసుకొని చదవండి. ఒక్క బిట్టు కూడా మిస్ అయ్యే ఛాన్స్ లేదు. ఆ రకంగా మనం బుక్స్ తయారు చేయడం జరిగింది. Right, thank you for all, all the best.